హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Enti recipes channel. ఈరోజు రెసిపీ వచ్చి మంచి sweet రెసిపీ చూపించబోతున్నానండి. అది హెల్తీగా క్యారెట్తో సగ్గుబియ్యం పాయసం ఎలా చేసుకోవాలో వీడియోలో చెప్పబోతున్నాను. పిల్లలకు కానీ పెద్దలకు కానీ బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ముందుగా ఒక గిన్నెలోకి అరకప్పు దాకా సగ్గుబియ్యాన్ని వేసుకొని అందులో నీళ్లు పోసుకొని శుభ్రంగా కడుక్కోండి. ఇలా కడుక్కున్న తర్వాత ఆ గిన్నెలో నీళ్ళన్నీ వంపేసిన తర్వాత అందులో ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని అరగంట పాటు తప్పనిసరిగా నానబెట్టేసుకోండి. ఇలా అరగంట పాటు నానబెట్టేసుకున్న తర్వాత ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుందాం. పావు కిలో వరకు తురుముకున్న క్యారెట్ని తీసేసుకోండి. పైన చెక్కుని తీసేసుకొని ఈ విధంగా తురుముకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు వరకు తురుముకున్నటువంటి బెల్లాన్ని కూడా వేసేసుకోండి. అదే కప్పుతో అరకప్పు దాకా నీళ్ళని కూడా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ బెల్లం కరిగేదాకా కుక్ చేసేసుకోండి. వన్స్ ఒకసారి బెల్లం కరగంగానే మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు బాయిల్ చేసేసుకోండి. ఏ పాకం రావాల్సిన అవసరం లేదండి. ఇలా బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు గిన్నెని తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ మీద మరొక బాండి పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేడి చేసేసుకోండి. నెయ్యి వేడెక్కంగానే 2 టేబుల్ స్పూన్ దాకా కాజుని అలాగే బాదం పప్పుని వేసుకొని అర నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. అర నిమిషం తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా కిస్మిస్ని కూడా వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇవి దోరగా వేయించుకోండి. చూడండి, ఇలా కొంచెం దోరగా వేగంగానే ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని కూడా పక్కన పెట్టేసుకోండి. ఆ మిగిలిన నెయ్యిలోనే మనము తురుముకున్నాం కదండి, ఆ క్యారెట్ని కూడా వేసేసుకోండి. ఇలా క్యారెట్ని కూడా వేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ క్యారెట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. చూడండి, 3 నుంచి 4 నిమిషాల దాకా పడుతుందండి టైము. ఇలా 4 నిమిషాల తర్వాత క్యారెట్ అనేది పచ్చివాసన పోతుంది కదా. ఇప్పుడు ఈ క్యారెట్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే బాండీలోకి 1 లీటర్ వరకు పాలని వేసుకోండి. నేను ఇక్కడ చిక్కటి పాలే వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఒక పొంగు వచ్చేదాకా బాయిల్ చేసేసుకోండి. ఇలా ఒక పొంగు రాగానే మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని మనం నానబెట్టుకున్నటువంటి ఆ సగ్గుబియ్యాన్ని నీళ్లు లేకుండా ఇలా ఆ పాలల్లో వేసేసుకోండి. ఇలా వేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మరొక 2 నిమిషాల వరకు బాయిల్ చేసేసుకోండి. ఇలా బాయిల్ చేసుకునేటప్పుడు ఈ సగ్గుబియ్యం అనేది అడుగు మారుతుందండి, కాబట్టి గెరటితో తిప్పుకుంటూ బాయిల్ చేసేసుకోండి. 2 నిమిషాల తర్వాత సగ్గుబియ్యం అనేది 60% పట్టుకు ఉడుకుతుంది కదండి. అప్పుడు అందులో మనం వేయించుకున్నటువంటి ఆ క్యారెట్ని కూడా వేసేసుకోండి. ఇలా క్యారెట్ని వేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ పాలనేవి దగ్గర పడేదాకా కుక్ చేసేసుకోండి. ఈ పాయసం చేసేటప్పుడు గెరటితో కలుపుకుంటూ ఉండాలండి, అది గుర్తుంచుకోండి.
నాకు ఇలా దగ్గర పట్టడానికి కరెక్ట్గా 9 నిమిషాలు పట్టిందండి. చూడండి, ఇలా దగ్గర పడిన తర్వాత అందులో దంచుకున్నటువంటి 3 యాలుక్కాయల్ని వేసుకోండి. అలాగే మనం ముందు వేయించుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్, వాటిని కూడా వేసేసుకోండి. ఇలా వీటన్నిటిని వేసుకున్న తర్వాత గెరటితో మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేయండి. చూడండి, పాయసం అనేది బాగా దగ్గర పడింది కదా. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఈ పాయసం పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి ఆ బెల్లం నీళ్ళని ఆ పాయసంలోకి ఇలా వడకట్టేసుకోండి. అప్పుడు ఆ బెల్లంలో ఉన్న నలకలు ఏమైనా ఉంటే అవి పోతాయి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత సర్వ్ చేసేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం క్యారెట్ పాయసం రెడీ. చాలా బాగుంటుందండి, పిల్లలకైతే బాగా నచ్చుతుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.